ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. AEO శ్రీరాం సతీష్. ప్రతి ఒక్కరు తమ వంతుగా మొక్కలు నాటాలని వావిలాల AEO సతీష్ అన్నారు. జమ్మికుంట మండలంలోని వావిలాల గ్రామంలోని రైతువేదిక వద్ద హరితహారం కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం సతీష్ మాట్లాడుతూ ఈ రోజు నాలుగు వందల మొక్కలు నాటడం జరిగింది అని తెలిపారు. రోజువారీగా పూర్తి చేస్తామని అన్నారు. ప్రతి ఇంటికి ఆరు మొక్కల చొప్పున మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని కోరారు. చెట్లను కాపాడవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, చెట్లను ఇష్టానుసారం నరికివేయొద్దని సూచించారు.